సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబకే దేవి గౌరీ నారాయణి నమోస్తుతే. అందరూ కూడా మనసులో ఒకసారి గోత్రం పేరు చెప్పుకున్న తర్వాత అమ్మవారి యొక్క అనుగ్రహంతో పిల్లా పాపలతో సుఖ సంతోషాలతో అమ్మవారి యొక్క ఎప్పుడు కూడా ఆడవాళ్ళందరూ కూడా సర్వ సౌభాగ్యము సంతానము కలగాలని మనస్ఫూర్తి నమస్కారం చేసుకోండి.
శక్తి ఓం శక్తి ఓం శక్తి. అందరూ అమ్మవారి ఆరతి తీసుకోండి. అమ్మవారి ఆరతి తీసుకొని ప్రతి ఒక్కరు కూడా ఈ పక్క నుంచి ఒక్కొక్క దర్శనం చేసుకొని ఆ సైడ్ నుంచి వెళ్ళాలి.
నమస్కారం చేసుకోండి. ఓం మాంగళ్యం తంతునానేన లోకరక్షణ హేతునా కంఠే బధ్నామి శుభగే త్వం జీవ శరదాం శతం. మాంగళ్యం తంతునానేన లోకరక్షణ హేతునా కంఠే బధ్నామి శుభగే త్వం జీవ శరదాం శతం. మాంగళ్యం తంతునానేన లోకరక్ష బృహస్పతిః ధ్రువంత ఇంద్రశాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం. సుముహూర్తే సావధాన, సులగ్నే సావధాన, శ్రీలక్ష్మీనారాయణ ధ్యాన సావధాన. తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం దైవబలం తదేవ లక్ష్మీపతే తేంఘ్రియుగం స్మరామి. మాంగళ్యధారణ ముహూర్తః శుభముహూర్తో అస్తు. ఏతత్ సుముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణాం అత్యంతానుకూల్యత ఫలసిద్ధిరస్తు.
ఓం శక్తి, గట్టిగా ఓం శక్తి, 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 ఓం శక్తి.
తేజు, తీసుకో, తీసుకో, నిమ్మకాయ ఒకటి తీసుకోండి. తోసుకోవద్దండి, భక్తాదులు తోసుకోవద్దండి. ఎందుకు తోసుకుంటున్నారు?
నేనే అడ్డమున్నానా?
మా ఎవరు తోసుకోకుండా లైన్గా రండి. అమ్మవారి దర్శనం చేసుకొని ప్రసాదం ఇస్తారు, తీసుకోండి. ఎవరు తోసుకోదండి, అమ్మ
ప్రతి నెల జరుపుతున్నాము. ఇది మూడవ నెల పౌర్ణమి పూజ జరుగుతుందన్నమాట. భక్తులందరూ కూడా అమ్మవారిని ప్రార్థన చేసుకుని మీ మీ కోరికలు తీరేలాగా ప్రార్థన చేసుకోవాలన్నమాట. ప్రార్థన చేసుకుని అమ్మవారి పసుపు కుంకుమ ఆ విలువైన వస్తువులు పెట్టారు, అక్కడ పెట్టి అమ్మవారిని పూజ నమస్కారం చేసుకోండి. మా రావాలి, విన్నా జరగాలి, టైం అయింది. ఒకరు మూసుకోండి, తోసుకోవద్దండి. ఎవరు ఎందుకు చూసుకున్నారా? ఏమా వాళ్ళ తీసుకెళ్ళి అందరూ కూడా సహకరించాలి. అందరూ కూడా కోపం చేసుకోకుండా దయచేసి. ఎందుకు తోసుకుంటా ఉన్నారు అట్లా? ఏమైంది? ఎవరు తోసుకోవద్దండి, ఎవరు దయచేసి తోసుకోవద్దండి, కోపం చేసుకోవద్దండి. అంతా 10 నిమిషం లేట్ అవుతుంది అంతే. ఎందుకు తీసుకోవాలని కోరుకుంటున్నాం. నేను మాట్లాడకూడదా? నేను మాట్లాడకూడదంటే ఈడ అంతా రండి రండి, ఒక సైడ్కి వచ్చేయి, ఒక సైడ్కి వచ్చేయి. రావాలి రావాలి, భక్తాదులందరూ కూడా సహకరించాలి, తోసుకోవద్దండి. అయిపోయింది, 10 నిమిషాలు చూడండి, అంత ఖాళీ అయిపోయింది.
శక్తి ఓం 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 శక్తి
నమః. ఈరోజు పౌర్ణమి సందర్భంగా శ్రీ తిరుపతి గంగమ్మ దేవస్థానంలో ఊంజల్ సేవ కార్యక్రమం జరిగింది. భక్తాదులందరూ విశేషంగా పాల్గొని అమ్మవారి ఆశీస్సులు తీసుకున్నారు. ఈరోజు అమ్మవారు ఒక అమ్మవారు వచ్చి సమయపురం మారియమ్మగా అవతారం వస్తే, ఇంకొక ఆమె తిరుపతి గంగమ్మగా ప్రసన్నమూర్తిగా మనకి దర్శనమిచ్చారు. అనేకమైనటువంటి విశేషమైన రోజు ఈరోజు. మనకి గ్రహణం తరువాత జరుగుతున్నటువంటి గంగమ్మ దేవస్థానంలో జరుగుతున్నందుకు చాలా సంతోషంగా ఉంది. అలానే కమిటీ మెంబర్లు కానీ చైర్మన్ కానీ బాగా సహకరిస్తున్నందుకు ఆనందంగానూ ఉంది. శ్రీమాత్రే నమః.
ఓకే గిరన్న.
ఈరోజు గంటావూరు బీసీ కాలనీలో వెలిసిన శ్రీ తిరుపతి గంగమ్మ దేవాలయంలో పౌర్ణమి సందర్భంగా అమ్మవారికి ఊంజల్ సేవ చేసుకోవడం జరుగుతుంది. ఇది మూడవ నెల అన్నమాట. 2 నెలలు దాదాపు చెప్పాలంటే ఫస్ట్ నెల ఒక 1000 మంది వరకు వచ్చినారు. రెండవ నెల 2000 మంది వరకు భక్తాదులు పాల్గొన్నారు. మూడో నెల దగ్గర దగ్గర 3000కు పైగా భక్తాదులు పాల్గొన్నారు. కాబట్టి చాలా అద్భుతంగా ఉంది, అమోఘంగా ఉంది. భక్తాదులు పాల్గొనడం చాలా సంతోషంగా ఉంది అంట. ఇలాగే భక్తాదులందరూ కూడా ఈ ప్రతి పౌర్ణమికి జరిగే ఊంజల్ సేవలో పాల్గొని జయప్రదం చేయాల్సిందిగా కోరుకుంటున్నాము. ఈ పూజా కార్యక్రమానికి సహకరించిన మన భక్తాదులందరికీ మరియు ఆలయ కమిటీ సభ్యులకు, మీడియా సోదరులకి కూడా ధన్యవాదములు. అలాగే ఇలాంటి అద్భుతమైన అమోఘమైన కార్యక్రమాన్ని మాకు అందించిన మా చైర్మన్ శ్రీ తిరుపతి గంగమ్మ దేవాలయం ట్రస్ట్ చైర్మన్ మురుగన్ గారుకి వాళ్ళకి ప్రత్యేకంగా ధన్యవాదం తెలుపుకుంటున్నాము. అలాగే ఇలాంటి కార్యక్రమాన్ని మీడియా సోదరులందరూ కూడా అందరూ ప్రజలకు అందరికీ అందిస్తున్న మీకు అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ చాలా అద్భుతంగా ఉంది, సంతోషంగా ఉంది. కాబట్టి ఈరోజు అమ్మవారు రెండు రూపాల్లో మనకు దర్శనమిస్తున్నారు. ప్రతి నెల ఒకే రూపంలో దర్శనమిచ్చే అమ్మవారు ఈరోజు రెండు దర్శనాల్లో ఇస్తున్నారు. ఒకటి మేల్మరువత్తూరు అమ్మవారు ఈరోజు అయితే మారియమ్మ అయితే, సమయపురం మారియమ్మ అయితే, ఈరోజు ఇక్కడ మన గంటావూరు బీసీ కాలనీలో ఉన్న మారియమ్మవారు ఇరువురు కూడా మనకు ఆ భక్తాదులకు దర్శనమిస్తున్నారు. చాలా సంతోషంగా ఉంది. కాబట్టి సంతోషంగా ఉంది.
అందరికీ నమస్కారం. శ్రీ శ్రీ తిరుపతి గంగమ్మ దేవాలయంలో ఈ నెల మూడవ నెల పౌర్ణమి పూజలు జరగబడినది. పలమనేరు నుంచి చుట్టుపక్కల నుంచి చాలామంది ప్రజలు చాలా పెద్ద ఎత్తున జనాలు వచ్చి ఈ కార్యక్రమాన్ని చాలా పాల్గొనడం జరిగింది. అలాగే అమ్మవారి ప్రసాదం జాకెట్టు, అమ్మవారి ప్రసాదం ప్రతి ఒక్కరికి అందజేయడం జరిగినది. ఇలాగే ప్రతి నెల కూడా ఇంకా కొద్ది కొద్దిగా ఇంకా ఎత్తున జరుగుతుంది. కావున ప్రతి ఒక్కరూ ఈ అమ్మవారిని ఆశీస్సు పొందాలని, అలాగే మీ మీడియా సోదరుల వల్ల ఇంకా చాలా మంది మా వల్ల ఈ మీడియా సోదరులు ఇంకా చాలా మంది తెలిసి ఇంకా బాగా జనాలు రావాలని కోరడం అనేది. ముఖ్యంగా ఏమనగా ఈ పొద్దు మనం ప్రతి పౌర్ణమికి ఒక అమ్మవారిని పెట్టాము. ఈ నెల మూడవ పౌర్ణమికి ఇద్దరు అమ్మవారిని పెట్టారు. అన్నవాడు చెప్పినారు. చాలా చాలా అతి వైభవంగా చాలా ఎట్లా అంటే చెప్పలేం అంత బాగా ఘనంగా బాగా జరుపుతున్నారు. అలాగే మా కమిటీ అందరూ దీన్ని పాల్గొని అన్న మన శ్రీ తిరుపతి గంగమ్మ ఆలయ చైర్మన్ కమిటీ గారికి సహకరిస్తూ అతని నడవడిక మేము నడుస్తూ ఇంకా ఇలాంటివి ఎన్నో చేయాలని, కార్యక్రమాలు ఎన్నో చేయాలని, ఆయనకి దేవుడు ఆ తోడు ఉండాలనేసి, ఆ తర్వాత మా కమిటీ మెంబర్లు అందరూ బాగుండాలని, వాళ్ళ బిడ్డలు అందరూ బాగుండాలనేసి కోరుకుంటూ, ఇంకో ముఖ్యమైన విధంగా ఏమనగా ఇప్పుడు దసరా మహోత్సవాలు వస్తున్నాయి కదా, దసరా మహోత్సవాలకి ఇక్కడే మన కమిటీ మెంబర్లు అలాగే ప్రజలు ఎవరన్నా ఆసక్తి ఉండే వాళ్ళు కూడా దసరా మహోత్సవాలు 22వ తేదీ ఈ నెల 9వ నెల ఈ నెల స్టార్ట్ అవుతుంది. వచ్చే నెల అక్టోబర్ 2వ తేదీ 10వ నెల అక్టోబర్లో ముగిస్తుంది. దాని నడిమధ్యలో 10 రోజులు అమ్మవారి నవగ్రహాలు ఉత్సవాలు జరుగుతుంది. ఆ ఉత్సవాలు అమ్మవారికి కొత్తగా ఈ నిబంధన ఏమంటే మాల వేసుకొని అమ్మవారికి గంగమ్మకి మారమ్మకి మాల వేసుకొని ఇక్కడ నిష్టగా మన గంటావరి ప్రజలందరూ దీంట్లో బాగుండాలనేసి, అట్లే మన పలుమందరూ బాగుండాలనేసి, జనాలందరూ బాగుండాలనేసి, అలాగే మా తోటి వాళ్ళంతా బాగుండాలనేసి కోరుకుని ఇక్కడ మాల వేయడం కూడా జరుగుతున్నది. మాల వేసుకుని నిష్టగా ఎట్లా మనం ఓం శక్తి మాల వేస్తామో ఆ విధంగా ఇక్కడ గంగమ్మ మారమ్మ మాల వేసుకొని ఇక్కడ సాయంత్రం పూట భజనలు, అన్నదానము అంత బాగా జరుగుతుంది. ప్రతిరోజు ఉత్సవాలు బాగా జరుగుతుంది. అమ్మవారు ఒక్కొక్క రోజు ఒక్కొక్క ఉత్సవము అమ్మవారు రూపకల్పన తెత్తుతాము. ఇది కూడా మీ మీడియా సోదరు వల్ల ఖచ్చితంగా కొద్దిగా తెలియజేయడం అని కోరుకుంటున్నాను. ఇక్కడ వీచేసిన ప్రజలకి, గంటవారి ప్రజలకి, అలాగే మన పలమ కమిటీ సభ్యులకి, మా మురుగన్ చైర్మన్ గారికి, శ్రీ తిరుపతి గంగమ్మ చైర్మన్కి అందరికీ అభివందనలు తెలుపుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. శ్రీ శ్రీ తిరుపతి గంగమ్మ దేవాలయం బీసీ కాలనీ గంటావూరులో వెలిచిన గంగమ్మ దేవస్థానంలో ఈరోజు ఊంజల్ సేవ జరిగింది. ఈ ఊంజల్ సేవ ఎందుకు చేస్తా ఉన్నామంటే పెండ్లి కాని వాళ్ళకి, బిడ్డలు లేని వాళ్ళకి ఈ కార్యక్రమం, ఈ పూజలు చేసి ఈ పూజలు వచ్చి పాల్గొంటే వాళ్ళు ఖచ్చితంగా 3 నెలల లోపల పెండ్లిళ్ళు కానీ కావచ్చు, బిడ్డలు కానీ ఇచ్చేయచ్చు. గంటావూరు వాసులు కానీ, చుట్టుపక్కల ఉండే వాళ్ళు పలమనేరు కానీ, చుట్టుపక్కల ఉండే వాళ్ళు ఎవరైనా కానీ వచ్చి పాల్గొనవచ్చు. దానివల్ల ఈ ఊంజల్ సేవ చేస్తా ఉన్నాము. ప్రతి ఒక్క నెల మనము ఊంజల్ సేవ జరుగుతూ ఉండాలి. ఈ ఊంజల్ సేవలు వచ్చి మీరు ఎవరైనా కానీ వచ్చి పాల్గొనవచ్చు. పాల్గొని మీరు ఏం కోరుకుంటారో అది ఖచ్చితంగా జరుగుతుంది. జరిగిన వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. అందువల్ల ఈ ఊంజల్ సేవ అనేది చేస్తూ ఉన్నాము. మంగళవారము, శుక్రవారం అభిషేకం ఉంటుంది, అన్నదానాలు ఉంటుంది, అన్నదానం జరుగుతుంది. అమావాస్య రోజు అమ్మవారు ఊరేగింపు ఉంటుంది. ప్రతి ఒక్కరు వచ్చి ఈ విశేషం పాల్గొనాల్సిందిగా కోరుతున్నాము. అట్లే ఇప్పుడు ఈ దసరా దసరా నవరాత్రిలో 22వ తేదీ స్టార్ట్ అవుతుంది. ఈ నెల 9వ నెల 22వ తేదీ స్టార్ట్ అయ్యి 2వ తేదీ ముగిసి 22వ తేదీ మన శ్రీ శ్రీ తిరుపతి గంగమ్మ దేవాలయంలో గంగమ్మ మాల వేస్తా ఉన్నాం. ఓం శక్తి మాల ఎట్లా వేస్తామో గంగమ్మ మాల వేస్తాం. 10 రోజుల వరకు కంకణం కట్టి మాల వేస్తాం. ఈ 10 రోజుల వరకు నిష్టగా మీరు ఏం కోరుకుంటారో అది ఖచ్చితంగా జరుగుతుంది అనేసి మాకు నమ్మకం ఉంది. అందువల్ల ఈ ఫస్ట్ సారి, ఈ ఫస్ట్ సంవత్సరము ఫస్ట్ ఫస్ట్ మాల వేస్తున్నాము. ఇట్లా ఎవరైనా వచ్చి మాల వేయాలంటే ముందే వచ్చి చెప్తే అన్నీ ఇక్కడ సౌకర్యం మొత్తం మేమే మాల గీల మేమే ఇస్తాము. ఇక్కడ ఏం అది ఎట్లా ఉండాలో ఏమనేది ఇక్కడ వచ్చి కనుక్కుంటే మేము చెప్తాం.
భక్తాదులందరికీ ప్రత్యేక విజ్ఞప్తి అన్నమాట. ఇప్పుడు రాబోయే దసరా బ్రహ్మోత్సవాలు మన శ్రీ తిరుపతి గంగమ్మ దేవాలయంలో చేసుకోవడం జరుగుతుంది. మొదటిసారిగా మన తిరుపతి గంగమ్మ దేవాలయంలో ఇది జరుగుతుంది కాబట్టి 22వ తేదీ 9వ నెల 22వ తేదీ ప్రారంభమై 2వ తేదీకి కంప్లీట్ అవుతుందన్నమాట. ఈ దసరా ఉత్సవాల్లో 9 రోజులు అమ్మవారు ప్రత్యేక అలంకరణలో భక్తులకు దర్శనమిస్తారు. అలాగే ఇక్కడ మాలధారణ జరుగుతుంది, మాలధార వేసుకోవడం జరుగుతుంది. ఇంతవరకు లేదన్నమాట. ఇప్పుడే మొట్టమొదటిసారిగా ఎలా ఉంటుందో ఓం శక్తి మాల, అయ్యప్ప మాల ఇలా ఎలా ఉంటుందో అలాగే ఇక్కడ గంగమ్మ మాల కూడా వేసుకోవడం జరుగుతుంది. ఆ గంగమ్మ మాల వేసుకునే భక్తులకి ఇక్కడికే ప్రత్యేక వాళ్ళకి ఏర్పాట్లు ఉంటుందన్నమాట. అన్నదాన కార్యక్రమం కావచ్చు, ఇంకా వసతి సౌకర్యం ఏముందో అన్నీ కూడా ఇక్కడ ఏర్పాటు జరుగుతుంది. కావున భక్తాదులందరూ కూడా ఇలాంటి సేవా కార్యక్రమంలో పాల్గొని మాలధారణ వేసుకొని అమ్మవారి కృపకు పాత్రలు కావాలి, మీ మీ కోరికల్ని నెరవేర్చుకోవాలని కోరుకుంటున్నాము. అలాగే ఇక్కడ ఆ రోజు ప్రత్యేక అలంకరణలో దర్శనమిచ్చే అమ్మవారు ఇక్కడ మన విజయవాడ కనకదుర్గాదేవి ఏ రోజు ఏ అలంకరణలో దొరుకుతుందో ఆ రూపము దర్శనమిస్తారో అదే రూపంలో ఇక్కడ కూడా దర్శనమిస్తారు. కాబట్టి భక్తాదులందరూ కూడా అశేష సంఖ్యాత భక్తులు పాల్గొని అమ్మవారి దర్శనం చేసుకుని అమ్మవారి కృపకు పాత్రలు కావాలని మరీ మరీ కోరుకుంటున్నాం.
ఓం శక్తి ఓం శక్తి ఓం శక్తి.
ఓం పరాశక్తి, పరాశక్తి, పరాశక్తి.